హాయ్ అండి, ఇవాళ మా అబ్బాయికి ఎగ్ బుర్జీ చేస్తున్నాను. ఎగ్ ఫ్రై చాలా ఇష్టం మా వాడికి. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు పోపు వేసుకోవాలి. పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్ బుర్జీలకి బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా దోరగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లు ఎత్తే అయిపోతావు. కారం పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసాను. చాలు. వేసుకొని కలుపుకోవాలి బాగా. ఇప్పుడైతే చెక్ చేసుకున్నానండి నేను, ఎందుకంటే మంచిగా ఉన్నాయో లేదో అందుకనేసి. ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి. నేనైతే ఒక మూడు గుడ్లు వేసుకున్నాను, మా అబ్బాయికి ఒక్కడికేను, అందుకనేసి మూడు గుడ్లు వేసుకున్నాను.
రాత్రికి కూడా వస్తుందని.
అదే ఒక్కడికేను, ఎందుకంటే వాళ్ళు చేపల పులుసు తెచ్చుకున్నారు, వీడికి ఒక్కడికే, వీడు తినడు, నేను నా కొడుకు తినము. నాకు కాకరకాయ కూర చేసుకున్నాను. ఇప్పుడు ఈయనకి ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన అంతా ఎగ్గుపోవాలి. చూడు ఎలా చేస్తున్నాడు చూడండి, మా అబ్బాయే చేస్తున్నాడు ఇక్కడ. నన్ను వాయిస్ మాత్రం ఇవ్వమంటున్నాడు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. కొత్తిమీర అంటే ఇష్టం ఉండదు కానీ తినాలి తప్పదు. కలర్ఫుల్గా ఉంటుంది చూడు, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈజీనండి, బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇంకా కట్ట స్టవ్ కట్టేసుకోవడమే. ఇప్పుడు బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం చాలా బాగుంటుంది అన్నాడు మా అబ్బాయి కదరా. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ పక్కన కట్టేసుకుని బౌల్లో తీసేసుకోవాలి. స్టవ్ మీద నుంచి తీసి బౌల్లోకి వేసుకోవడమే. ఇప్పుడు వచ్చాడు చామంతి పూలు. నా వీడియో నచ్చినట్టయితే, ఎగ్ పొరుటు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.